ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నిర్మల్ ప్రాంతానికి రాజకీయ కేంద్రంగా పేరుంది. ఆ ప్రాంతానికి చెందిన నేతలు తమ తమ పార్టీలలో అత్యున్నత పదవులతో పాటు శాసించే స్థాయికి ఎదిగారు. అప్పటి కాంగ్రెస్ పార్టీతో పాటు టీడీపీ, బీఆర్ఎస్ పార్టీలలో నిర్మల్ ప్రాంత నాయకులే ఆధిపత్యం చెలాయించారు. ఇక్కడి నేతలు జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో సైతం చక్రం తిప్పేవారిగా గుర్తింపు పొందారు. అప్పటి నుంచి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నిర్మల్ పేరు ఎత్తితే ఎవరైనా పొలిటికల్ సెంటర్ గానే చెప్తారు.
అప్పటి కాంగ్రెస్ పాలనలో నిర్మల్కు చెందిన అనేక మంది నాయకులు పీసీసీ స్థాయి పదవితో పాటు మంత్రి పదవులు, కీలక పదవులను చేపట్టి రాజకీయాల్లో చక్రం తిప్పారు. నిర్మల్కు చెందిన పి నర్సారెడ్డి పీసీసీ అధ్యక్ష పదవితో పాటు రెవెన్యూ ఇరిగేషన్ శాఖల మంత్రిగా వ్యవహరించారు. కడెం ప్రాంతానికి చెందిన నారాయణ రెడ్డి ఎంపీగా వ్యవహరించారు. పి గంగారెడ్డి, మూతల్ ప్రాంతానికి చెందిన గడ్డన్న, ఖానాపూర్ ప్రాంతానికి చెందిన కోట్నాక భీమ్రావు రాష్ట్ర మంత్రులుగా వ్యవహరించారు. టీడీపీ నుంచి కాంగ్రెస్లో చేరిన అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి సైతం ఎంపీగా కొనసాగారు. టీడీపీ పాలనలో సైతం నిర్మల్ ప్రాంతానికి చెందిన నాయకులే కీలక పాత్ర పోషించారు. మొట్టమొదట ఆ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలుపొందిన ఆయిండ్ల భీంరెడ్డి ఏకంగా డిప్యూటీ స్పీకర్ పదవిని అధిరోహించారు. ఆ తర్వాత ఆయన అప్పటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో నాదెండ్ల భాస్కర్రావు వర్గంలో చేరి నెల రోజుల పాటు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రిగా కూడా కొనసాగారు. అలాగే టీడీపీ నుండి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి మొట్టమొదట ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్గా విజయం సాధించారు. ఆ తర్వాత ఎంపీగా ఉంటూ టీడీపీ నుండి ఆయన మరో ఏడుగురు ఎంపీలతో కలిసి కాంగ్రెస్లో చేరిన ఉదంతం జాతీయ స్థాయిలోనే అప్పట్లో చర్చనీయాంశమైంది. ఇదిలా ఉండగా టీడీపీ హయాంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా నియమించబడ్డ డాక్టర్ వేణుగోపాలాచారి అంచెలంచెలుగా ఆ పార్టీలో కీలకమైన నేతగా ఎదిగారు. చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితునిగా మారిన వేణుగోపాలాచారి ఎన్టీఆర్ను గద్దెదించే సమయంలో అత్యంత కీలకంగా వ్యవహరించడమే కాకుండా ఎమ్మెల్యేలను బలవంతంగా తరలించడంలో తన రాజకీయ చాణక్యనీతిని ప్రదర్శించి ఆ పార్టీలో ట్రబుల్ షూటర్గా మారారు. ఆ తర్వాత ఆయన సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రిగా కొనసాగారు. అనంతరం మూడుసార్లు ఎంపీగా గెలుపొంది హ్యాట్రిక్ కొట్టారు. అలాగే కేంద్ర వ్యవసాయ విద్యుత్ శాఖలకు మంత్రిగా కూడా ఆయన వ్యవహరించారు. ఆయన ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సీనియర్ నాయకుడిగానే కాకుండా ఆయన చెప్పిందే వేదంగా కొనసాగింది. కాగా బీఆర్ఎస్ హయాంలోనూ నిర్మల్ జిల్లానే ఆధిపత్యం కొనసాగింది. అప్పటి బీఆర్ఎస్ అధ్యక్ష పదవి కూడా మొట్టమొదటిసారిగా అర్హుల కమలాధర్ గుప్తా చేపట్టారు. ఆ తర్వాత శ్రీహరిరావు అధ్యక్షుడిగా కొనసాగారు. అయితే కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్లో చేరిన అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి పదేళ్ల పాటు రాష్ట్ర అటవీ, న్యాయ, దేవాదాయ శాఖల మంత్రిగా కొనసాగారు. కాగా బీఆర్ఎస్ హయాంలో వేణుగోపాలాచారి రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా నియమించబడ్డారు.
సినీ నటుడు చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలోనూ నిర్మల్ కీలకంగా వ్యవహరించింది. ఆ పార్టీకి రాష్ట్ర స్థాయిలో రెండు ఎమ్మెల్యే పదవులు దక్కగా అందులో ఒకటి నిర్మల్కు దక్కడం ప్రాధాన్యతను సంతరించుకుంది. నిర్మల్ నుండి ప్రజారాజ్యం పార్టీ ఎమ్మెల్యేగా ఏలేటి మహేశ్వరరెడ్డి గెలుపొంది రాష్ట్ర స్థాయిలోనే గుర్తింపు పొందారు. ఇక బీజేపీలోనూ నిర్మల్ జిల్లా రాజకీయంగా పెత్తనం చేపడుతోంది. నిర్మల్ అసెంబ్లీ నియోజకవర్గంలో నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఏలేటి మహేశ్వరరెడ్డి దాదాపు యాభై వేల మెజార్టీతో గెలుపొంది రికార్డు సృష్టించారు. ఆయనకు ఏకంగా బీజేపీ అధిష్టానం లెజిస్లేచర్ పార్టీ నేత పదవిని అప్పజెప్పింది. అసెంబ్లీలోనే కాకుండా రాజకీయ వర్గాల్లో ప్రస్తుతం మహేశ్వరరెడ్డి డైనమిక్ లీడర్గా గుర్తింపు పొందారు.